Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు ములకలచెరువు టమోటా మార్కెట్ అలాగే అంగళ్ళ టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 26వ తేదీ మే నెల. ముందుగా మనము ములకలచెరువు టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు ములకలచెరువు టమోటా మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు 300 రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే 710 రూపాయల వరకు అయితే ములకలచెరువు టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 300 rupees to 710 rupees top price in Mulakalacheruvu tomato market. ఇంకా అంగళ్ళ మార్కెట్ విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరలు ఈరోజు క్వాలిటీ ఉండే కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అనుకూల టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలను మినహాయిస్తే క్వాలిటీ ఉండే కాయలు 500 రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే 1150 రూపాయల వరకు అయితే అంగళ్ళ టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 500 rupees to 1150 rupees top price in Angallu tomato market. Okay friends, ఇవి ఈరోజు ములకలచెరువు టమోటా మార్కెట్ అలాగే అంగళ్ళ టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.